గ్రీన్ ఎనర్జీ లాంటి పథకాలని లక్షల కోట్ల పెట్టుబడులను తీసుకొని వచ్చి మన బిడ్డలకి భవిష్యత్తు కల్పించడం కోసం వారికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం మరి పోరాడుతుంటే ఏమని ప్రశ్నిస్తారు అని చెప్పి అడుగుతా ఉన్నాను. తల్లులారా, మీ అందరికీ, చెల్లెమ్మలకి, అక్కమ్మలకి, అక్కలకి అందరికీ చెప్పేది ఒకటే, ప్రశ్నించాల్సింది మేము కాదు. ఈ సభా వేదిక మీద ఇలాంటి సన్నాసులు ఎవరైనా మాట్లాడితే ప్రశ్నించాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఏం జరిగిపోయింది ఈ రాష్ట్రంలో అంటే ఒక నిశ్శబ్ద వాతావరణం, ప్రశాంతత ఉంది కాబట్టి వాళ్ళకి నచ్చట్ల. మరి మానసికంగా మతి భ్రమించింది. విద్యుత్ ఛార్జీలు పెంచి విద్యుత్ ధర్నాలు చేస్తారు, రైతులకు ద్రోహం చేసి రైతు ధర్నాలు చేస్తారు, పరామర్శల పేరుతో జైలు పక్షుల్ని, గంజాయి బ్యాచ్ని, రౌడీ రౌడీ షీటర్లని, బెట్టింగ్ బ్యాచ్ని పరామర్శ చేస్తూ ఈ రాష్ట్రంలో కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య విద్వేషాలు రగిలించాలి. ఆ మంటల్లో ఆయన చలి కాసుకోవాలి, సేద తీరాలి. రోమ్ నగరం తగలబడుతుంటే ఫిడేలు వాయించుకున్నాడట రోమ్ చక్రవర్తి. ఈ రాష్ట్రం తగలబడాలి. మొన్నటి వరకు వర్షాలు పడలేదని తెగ ఆనందపడ్డారు వైసీపీ నాయకులు. పాపం ఇవాళ దిగాలుగా మొహమేశారు. మళ్ళీ వాళ్ళలో ఒక ఆశ, ఈ తుఫాన్లు వస్తున్నాయి, ఈ రాష్ట్ర రైతాంగం మొత్తం కొట్టుకొని పోతే బాగుంటుందని ఒక ఆశ. ఇది వాళ్ళ ఆలోచన విధానం. ఈ రోజు రాష్ట్రం ప్రశాంతంగా ఉంది, కులాల కుంపటి లేదు, మతాల మంటలు లేవు, ప్రాంతాల చిచ్చు లేదు. అందరం సమైక్య భావంతో మరి పనిచేస్తున్నాం. రాష్ట్రాభివృద్ధి కోసం, రాజధాని కోసం, పోలవరం కోసం, విశాఖ ఉక్కు కోసం, ఈ రాష్ట్రంలో యువత కోసం కాగ్నిజెంట్, గూగుల్, అలాగే డిఎస్సి పెట్టాం. మెగా డిఎస్సి తీసుకొని వచ్చి బళ్ళు కట్టారు, పంతుళ్ళు లేరు. పంతుళ్ళు ఎవరు యాడించి తేవాలి? ఈరోజు పంతుళ్ళని తీసుకొని వచ్చి మరి మన బిడ్డలకి చదువు చెప్పించే కార్యక్రమం నారా లోకేష్ గారు తీసుకున్నారు.
పెట్టుబడులు తీసుకొచ్చి మీరు కష్టపడి పొదుపు చేసుకొని మీ కడుపు కట్టుకొని మీ బిడ్డల్ని చదివిస్తే రేపు వాళ్ళకి ఉద్యోగాలు రాకపోతే పెళ్లిళ్ళు వస్తే పెళ్లి చేయాలి, మళ్ళీ కోడలు భారం, మనవాళ్ళు మనవరాళ్ళు భారం. కాబట్టి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రావాలని చెప్పేసి ఈ వయసులో ఆయన శ్రమిస్తుంటే ఎందుకు శ్రమిస్తున్నామని ప్రశ్నిస్తారా? ఇలాంటి అరాచక శక్తులు అధికారం కోల్పోయిన తర్వాత పూర్తిగా మతి భ్రమించింది వీళ్ళకి. దుర్మార్గపు ఆలోచనలు తప్పితే వేరే లేవు. మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను, ఇన్ని పథకాలు ఇచ్చాం మీకోసం, ప్రశ్నించాల్సింది మా తరఫున మీరే. మీరెన్నుకున్న ప్రభుత్వం, మీ ఆదరాభిమానాలతో అధికారంలోకి వచ్చిన మేము మా తరఫున ప్రశ్నించాల్సింది మీరే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మరి గాలికి వదిలేసి మద్యాన్ని అరవై రూపాయలున్న చీప్ క్వార్టర్ని రెండు వందల యాభై రూపాయలు పెంచి దోపిడీ చేసిన శ్రమశక్తిని దోపిడీ చేసిన ప్రభుత్వం ఈ రోజు ప్రశ్నిస్తుందా? పక్షపాతి. మేము సగర్వంగా తెలుగుదేశం నాయకులుగా కార్యకర్తలుగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఆనాడు అన్న ఎన్టీ రామారావు దగ్గర నుంచి ఈనాడు చంద్రన్న దగ్గర వరకు మహిళల కోసం అనేక కార్యక్రమాలను తీసుకొని వచ్చారు. రాష్ట్రంలో కాదు దేశంలో ఏ రాజకీయ పార్టీని కూడా మేము ప్రశ్నించే అధికారం మాకు మాత్రమే ఉందని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆ రోజు సమాజంలో సగభాగంగా మహిళల్ని గుర్తించి మీ అందరికీ మగబిడ్డలతో సమానంగా ఆస్తి హక్కు కల్పించిన ఘనత స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. అంతేకాదు మరి ఉద్యోగ విద్య స్కూళ్ళల్లో కావచ్చు, కాలేజీల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, మీ అందరికీ రిజర్వేషన్లు కల్పించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీదే. అలాగే స్థానిక సంస్థల్లో ఈరోజు ఇంతమంది మహిళా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, వార్డు మెంబర్లు కానీ ఉన్నారు అంటే ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు మహిళలకి ఇచ్చిన మహిళల పట్ల ప్రేమతో ఇచ్చిన ఒక కానుక. మహిళలు సమాజంలో సగభాగం ఉన్నారు, వాళ్ళు రాజకీయంగా కూడా ముందుకు రావాలి, వాళ్ళ సమస్యలు కూడా చట్టసభల్లో తెలియజేయాలి, వాళ్ళకి రాజ్యాధికారం కల్పించాలని చెప్పేసి మరి ఆ అధికారాన్ని మహిళలకి అప్పచెప్పిన మహోన్నతమైన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. ఎంతమంది మీకు బిడ్డలున్న అందరికీ కూడా మరి తల్లికి వందనం ద్వారా మీ అందరికీ మరి మీ బిడ్డలందరి చదువులకి డబ్బులు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిది. అవునా కాదా? మిమ్మల్ని మోసం చేయాలని ఈరోజు కొంతమంది కుట్రలు పన్నుతా ఉన్నారు. వాటి విషయానికి తర్వాత వస్తా. భర్త మరణిస్తే ఆ కుటుంబం దిక్కులేనిదైపోతుందని చెప్పేసి వితంతు పెన్షన్లను మరి నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈరోజు మొట్టమొదట అధికారంలో రాగానే అవ్వ తాతలకు మరి పెన్షన్ ని నాలుగు వేలు పెంచారు. మొట్టమొదట పెన్షన్ చరిత్ర తెలుగుదేశం పార్టీది. ముప్పై ఐదు రూపాయలతోటి అన్న నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన పథకం తరువాత రెండు వందలైతే రెండు వందల నుంచి వెయ్యి రూపాయలకి, వెయ్యి నుంచి రెండు వేల రూపాయలకి పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. వెయ్యి రూపాయలు పెంచడానికి గత ప్రభుత్వం ఐదు ఐదు సంవత్సరాలు అగసాట్లు పడితే మొదటి నెల ఏడు వేలు, ప్రతి నెల నాలుగు వేలు రూపాయలు ఇస్తూ ఈ రాష్ట్రంలో వయో వృద్ధుల్ని, వికలాంగుల్ని ఆరు వేలు ఇస్తూ వికలాంగుల్ని మరి ఆదుకుంటుంటే ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించమనే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఆయనకి నిజం చెప్పాలంటే చెప్పుకుంటూ పోతే మహిళలకి ప్రత్యేక యూనివర్సిటీ ఏర్పాటు చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది, ఎన్టీఆర్ మహిళా యూనివర్సిటీ. అది తిరుపతిలో ఏర్పాటు చేశారు. మరి చంద్రన్న వచ్చారు, మహిళా సాధికారత, ఆర్థికంగా ఎదగాలి, మహిళలు ఆర్థిక స్వేచ్ఛ ఉండాలి, వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడాలి అనే ఆలోచనతోటి మరి డ్వాక్రా సంఘాలు ఈరోజు రాష్ట్రంలో సుమారుగా, మరి నేను సంఖ్య అయితే ఖచ్చితంగా చెప్పలేను, మరి డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
అలాగే దీపం పథకం, ఆ రోజు మరి పొగ గొట్టాలు పెట్టుకొని ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ కళ్ళు మండుకుంటూ నా సోదర సోదరి మనందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి గ్రామీణ ప్రాంతానికి గ్యాస్ స్టవ్ని పరిచయం చేసి దీపం పథకం ద్వారా మరి దీపం వన్ ద్వారా పరిచయం చేసిన నాయకుడు పార్టీ చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అని చెప్పి సందర్భంగా చెప్తాను. మరి అంతటితో ఆగలేదు. ఈరోజు అదే దీపాన్ని మరి ఫ్రీగా వెలిగించారు. ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. అంతేకాదు, గత పాలకులు ఇద్దరు బిడ్డలకే అమ్మఒడి అని చెప్పి మిమ్మల్ని మోసం చేస్తే ఒక కంట కన్నీరు, ఒక కంట పన్నీరు కాదు, అందరి తల్లుల గుండెల్లో నిండుగా సంతోషం నిండాలి అని చెప్పేసి విద్యుత్ ఛార్జీలు పెంచి విద్యుత్ ధర్నాలు చేస్తారు. రైతులకు ద్రోహం చేసి రైతు ధర్నాలు చేస్తారు. పరామర్శల పేరుతో జైలు పక్షుల్ని, గంజాయి బ్యాచ్ని, రౌడీ రౌడీ షీటర్లని, బెట్టింగ్ బ్యాచ్ని పరామర్శ చేస్తూ ఈ రాష్ట్రంలో కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య విద్వేషాలు రగిలించాలి. ఆ మంటల్లో ఆయన చలి కాసుకోవాలి, సేద తీరాలి. రోమ్ నగరం తగలబడుతుంటే ఫిడేలు వాయించుకున్నాడట రోమ్ చక్రవర్తి. ఈ రాష్ట్రం తగలబడాలి. మొన్నటి వరకు వర్షాలు పడలేదని తెగ ఆనందపడ్డారు వైసీపీ నాయకులు. పాపం ఇవాళ దిగాలుగా మొహమేశారు. మళ్ళీ వాళ్ళలో ఒక ఆశ, ఈ తుఫాన్లు వస్తున్నాయి, ఈ రాష్ట్ర రైతాంగం మొత్తం కొట్టుకొని పోతే బాగుంటుందని ఒక ఆశ. ఇది వాళ్ళ ఆలోచన విధానం. ఈ రోజు రాష్ట్రం ప్రశాంతంగా ఉంది. కులాల కుంపటి లేదు, మతాల మంటలు లేవు, ప్రాంతాల చిచ్చు లేదు. అందరం సమైక్య భావంతో మరి పనిచేస్తున్నాం. రాష్ట్రాభివృద్ధి కోసం, రాజధాని కోసం, పోలవరం కోసం, విశాఖ ఉక్కు కోసం, ఈ రాష్ట్రంలో యువత కోసం కాగ్నిజెంట్, గూగుల్, అలాగే గ్రీన్ ఎనర్జీ లాంటి పథకాలని లక్షల కోట్ల పెట్టుబడులను తీసుకొని వచ్చి మన బిడ్డలకి భవిష్యత్తు కల్పించడం కోసం వారికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం మరి పోరాడుతుంటే ఏమని ప్రశ్నిస్తారు అని చెప్పి అడుగుతా ఉన్నాను. తల్లులారా, మీ అందరికీ, చెల్లెమ్మలకి, అక్కమ్మలకి, అక్కలకి అందరికీ చెప్పేది ఒకటే, ప్రశ్నించాల్సింది మేము కాదు. ఈ సభా వేదిక మీద ఇలాంటి సన్నాసులు ఎవరైనా మాట్లాడితే ప్రశ్నించాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఏం జరిగిపోయింది ఈ రాష్ట్రంలో అంటే ఒక నిశ్శబ్ద వాతావరణం, ప్రశాంతత ఉంది కాబట్టి వాళ్ళకి నచ్చట్ల. డిఎస్సి పెట్టాం, మెగా డిఎస్సి తీసుకొని వచ్చి బళ్ళు కట్టారు, పంతుళ్ళు లేరు. పంతుళ్ళు ఎవరు యాడించి తేవాలి? ఈరోజు పంతుళ్ళని తీసుకొని వచ్చి మరి మన బిడ్డలకి చదువు తెప్పించే కార్యక్రమం నారా లోకేష్ గారు తీసుకున్నారు. పెట్టుబడులు తీసుకొచ్చి మీరు కష్టపడి పొదుపు చేసుకొని మీ కడుపు కట్టుకొని మీ బిడ్డల్ని చదివిస్తే రేపు వాళ్ళకి ఉద్యోగాలు రాకపోతే పెళ్లి వస్తే పెళ్లి చేయాలి, మళ్ళీ కోడలు భారం, మనవాళ్ళు మనవరాళ్ళు భారం. కాబట్టి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రావాలని చెప్పేసి ఈ వయసులో ఆయన శ్రమిస్తుంటే ఎందుకు శ్రమిస్తున్నామని ప్రశ్నిస్తారా? ఇలాంటి అరాచక శక్తులు అధికారం కోల్పోయిన తర్వాత పూర్తిగా మతి భ్రమించింది వీళ్ళకి. దుర్మార్గపు ఆలోచనలు తప్పితే వేరే లేవు. మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను, ఇన్ని పథకాలు ఇచ్చాం మీకోసం, ప్రశ్నించాల్సింది మా తరఫున మీరే. మీరెన్నుకున్న ప్రభుత్వం, మీ ఆదరాభిమానాలతో అధికారంలోకి వచ్చిన మేము మా తరఫున ప్రశ్నించాల్సింది మీరే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మరి గాలికి వదిలేసి మద్యాన్ని అరవై రూపాయలున్న చీప్ క్వార్టర్ని రెండు వందల యాభై రూపాయలు పెంచి దోపిడీ చేసిన శ్రమశక్తిని దోపిడీ చేసిన ప్రభుత్వం ఈ రోజు ప్రశ్నిస్తుందా?